హాయ్ ఫ్రెండ్స్ వెల్ కమ్ బ్యాక్ టు సంధ్య కలెక్షన్స్. ఇప్పుడు రెండు మోడల్ శారీస్ జార్జెట్లో, ఒకటేమో వర్క్ శారీస్ అండి, ఒకటేమో ప్లెయిన్ బోర్డర్ వచ్చిన శారీస్ జార్జెట్వి. దీంట్లో కలర్స్ అండి. ఇదేమో శనగపిండి కలర్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తూ ఉండండి. శారీ మొత్తం అసలు స్మూత్గా ఉంటుందండి శారీ అంతా. శారీ ఇట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చి పళ్ళు, శారీ పళ్ళు. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చి pink colour, next orange, next grey colour. Grey కలర్కి బ్లాక్ బార్డర్ అండి. సూపర్గా ఉంటుంది మేడం కలర్ వచ్చి. ఇది బ్లౌజ్. దీని బ్లౌజ్ వచ్చి ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ మేడం, శారీలో బ్లౌజ్. నెక్స్ట్ వర్క్ శారీ అండి, జార్జెట్లో వర్క్. ఇట్లా ఆరె ఎల్లోకి red colour border, red colour బార్డర్కి yellow and gold colour designer work వస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ గ్రీన్ అండ్ డా bottle green, orange and maroon, maroon and black.